Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. మేల్కో జగన్, జోకర్ని చేస్తున్నారు ట్రోలర్స్పై. ఈ వీడియోకు సంబంధించి జగన్ కోసం ట్రోలర్స్ ఎలా ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలాంటి కామెడీ వీడియోలు చేస్తున్నారు, జగన్ ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, జగన్ ఏ విధంగా జోకర్ని చేస్తున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఇక మన ఛానల్లోకి ఎంటర్ అయిపోదాం. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోని లైక్ చేయండి. మేల్కో జగన్, జోకర్ని చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయాల్సిన పని టీడీపీ క్యాడర్ది. కానీ అసలు ఎవరు ట్రోల్ చేస్తున్నారు? టీ వైసీపీ వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు. సాక్షి మీడియా నుంచి పార్టీ కార్యకర్తల వరకు అందరూ జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు. ఇక ఆ ట్రోలింగ్ స్టఫ్ను టీడీపీ సోషల్ మీడియా అందుకోకుండా ఉంటుందా? సీఎంగా లేకపోయినా తుఫాన్లో ఎవరూ చనిపోకుండా చేసిన ఒక్క మగాడు మా జగనన్నని సాక్షి అధికారిక ఎక్స్ హ్యాండిల్లో ప్రకటించిన చిన్న మాటతో జగన్మోహన్ రెడ్డి గారిని జరిగిన డ్యామేజ్ గురించి చెప్పాల్సిన పనిలేదు. అది ఎంత కామెడీ అయిందో తెలుసుకుని తర్వాత డిలీట్ చేయించారు. కానీ అలా తీసేస్తే అన్ని చోట్ల పోదుగా. జరగాల్సింది జరిగింది. ఇక జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. జగన్ ట్రోల్ చేస్తుంది సొంత పార్టీ సోషల్ మీడియాస్. జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నామన్న కనీస అవగాహన కూడా ఈ పోస్టులు పెట్టే వారికి ఉండడం లేదంటే ఎలాంటి మ్యాన్ పవర్ను వారు పెట్టుకున్నారో అర్థం చేసుకోవచ్చు. వైసీపీ సోషల్ మీడియా సంగతి చెప్పాల్సిన పని లేదు. ప్రతి దానికి క్రెడిట్ ఇవ్వడం కోసం నవ్వుల పాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఇమేజ్ గురించి తెలుసుకుని పోస్టులు పెట్టాలి. కానీ ఆయన్ను అతిగా భజన చేస్తూ ట్రోలింగ్ తరహాలో పోస్టులు పెడుతుంటే మిగిలిన వారు కూడా నవ్వుకోకుండా ఉంటారా? ఇతర పార్టీల కార్యకర్తలకు పని లేకుండా చేస్తున్న వైనం. జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా కోసం వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఈ సోషల్ మీడియాను టీడీపీపై, ఆ పార్టీ నేతలపై వ్యక్తిత్వ హనం చే హననం చేయడానికి పెట్టుకున్నారు. కానీ వారు చేస్తుంది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిత్వ హననం. ఆయన ఎంత సీరియస్గా రాజకీయాలు చేస్తున్నారో కళ్ళ ముందు కనిపిస్తూనే ఆయన ఎంత సీరియస్గా వన్ మినిట్ రాజకీయాలు చేస్తున్నారో కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. అయినా ఏదో క్రెడిట్ ఇవ్వాలని తాపత్రయపడుతూ అతిగా పోస్టులు పెడుతూ నవ్వుల పాలయ్యారు. అంటే డబ్బులు ఇచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను ట్రోల్ చేయించుకుంటున్నారు. దీనివల్ల ఆయనకు ఏం లాభం వస్తుందో ఆయనకే తెలియాలి. ఆల్రెడీ జోకర్ అయిపోయారు, ఇంకెప్పుడు తెలుసుకుంటారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రోజు రోజుకు ఒక కామెడీ పీస్గా మారుతున్నారు. ఆయన్ను సీరియస్గా తీసుకునేవారు దాదాపుగా లేరు. ఆయన ఫ్యాన్స్ కూడా రియలైజ్ అయ్యారు. అందుకే ట్రోల్ చేస్తున్నామని తెలిసి కూడా కామెడీ చేస్తున్నారు. ఒకప్పుడు నారా లోకేష్ వ్యక్తిత్వాన్ని కించపరచడానికి వందల మంది సోషల్ మీడియాలో సైనికులను పెట్టి యుద్ధమే చేశారు. ఇప్పుడు ఆయన పెట్టుకున్న సైన్యమే ఆయన్ను పప్పుగా మారుస్తుంది. అసలు విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోవడం అదేనేమో, నువ్వు ఏది చేస్తే అదే తిరిగి రావడం.
ఇది సంబంధించి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కూడా కొంచెం చూసుకొని పోస్టులు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆ పోస్టులు తిరిగి ఆయనకే ఎఫెక్ట్గా అవుతున్నాయి. నిజం తెలుసుకొని పోస్టులు పెడితే మంచిదని మన న్యూస్ ఛానల్లో ఈ ఆర్టికల్కి సంబంధించి ఒక అతను న్యూస్లో ప్రకటించడం జరిగింది. ఆ విషయాన్ని నేను మీకు చదివి వినిపిస్తున్నాను అన్నమాట. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.